జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను! సాధిస్తాం! అంబేద్కర్ ఆశయాలను! జై భీమ్! అరే జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! అరే జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! మహనీయుల ఆశయాలను ప్రశ్నించే గొంతుకలకు, ప్రశ్నించే గొంతుకలకు, ప్రశ్నించే గొంతుకలని, ప్రశ్నించే గొంతుకలని, ప్రశ్నించే గొంతుకలని, ప్రశ్నించే గొంతుకలని, ప్రశ్నించే గొంతుకలని, ప్రశ్నించే గొంతుకలని, ప్రశ్నించే గొంతుకలని. జై భీమ్! జై భీమ్! అరే జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! అరే జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్!
సాధిస్తాం మహనీయుల ఆశయాలను! సాధిస్తాం మహనీయుల ఆశయాలని! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత!
ఆశయాల కొనసాగింపులో భాగంగా ఈ సూర్యాపేట గడ్డపైన నా బంధుమిత్రులైనటువంటి ప్రతి ఒక్కరికి నేను ముందుగా ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి ఉద్యమాలకు పురుడు పోసినటువంటి సూర్యాపేట గడ్డ ఇప్పటికీ దేశంలో అనేక మార్లు చర్చించవలసినటువంటి జిల్లాలు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు, ఆ పేరు వచ్చినప్పుడు సూర్యాపేట అనేటువంటి పేరు ఖచ్చితంగా చర్చనీయాంశంగా ఉంటుంది. ముఖ్యంగా బాబాసాహెబ్ గారికి పూలమాలలు వేసి నేను ఈ సూర్యాపేటకు రావడానికి గల కారణం, ముఖ్యమైన కారణం ఏంది అని అంటే, ఇక్కడ ఉన్నటువంటి నా రక్త సంబంధికులు, నా బహుజన బంధువులు, ముఖ్యంగా ఈ దేశంలో ఐక్యత లేని కులాలు ఏవైనా ఉన్నాయంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే. కాబట్టి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ బిడ్డలు ఏకమైతే ఏలేటోడు ఎంత అనేటువంటి అంశం ఇప్పుడు పుట్టింది కాదు, ఇది ఎప్పుడో పుట్టింది. మనం ఇంకా ఐక్యతగా లేము కాబట్టి ఇంకా ఉద్యమాలు కొనసాగుతూ ఉన్నాయి. నిజంగానే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలలో ఐక్యత అనేది కనుక ఉంటే మనం ఈరోజు ఈ ఉద్యమాలు, ఈ ప్రాణత్యాగాలు, ఈ నెత్తుటి దారలు ఇవన్నీ అవసరం ఉండేటివి కావు. బహుజన ఉద్యమాలలో కావచ్చు, విప్లవ ఉద్యమాలు కావచ్చు, అనేక ఉద్యమాలలో అసువులు బాసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అమరుల త్యాగాలతోనే నాలుగు మెతుకులు తింటున్నాం అనేటువంటి సంగతిని మర్చిపోయి మనం ఎక్కడ కూడా సోయి లేకుండా తిరిగేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి ప్రతి ఒక్క మహనీయుని మన మనసులో పెట్టుకొని ఉన్నడో లేడో తెలవనటువంటి దేవుని మొక్కుతున్నటువంటి మనం ఇవాళ మన బతుకుల కోసం, మన మెతుకుల కోసం, మన జీవితాల కోసం మనం మనుషులం అనే సంగతి ఈ ప్రపంచం, ఈ దేశం గుర్తించదగ్గటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని మాత్రం మనం ఏప్రిల్ 14 రోజు మాత్రమే గుర్తుకొస్తుంది. నిజంగా ఇది సిగ్గుచేటు. ఉండో లేడో అటువంటి దేవుని మొక్కుతున్నాం. మరి మన బతుకుల కోసం రాతలు రాసి తన జీవితాన్ని అర్పణం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎంతమందిని కొలుస్తున్నాం మనం? మహనీయుల త్యాగాలు జ్యోతిరావు పూలే కావచ్చు, పెరియార్ కావచ్చు, కాన్షీరామ్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే దళిత బహుజన బిడ్డల కోసం వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టి వాళ్ళ జీవితాల్ని ప్రజల కోసమే త్యాగం చేసినటువంటి వాళ్ళ కాళ్ళు మనం ఎన్నిసార్లు మొక్కితే మన రుణం తీరుతుంది. నిజంగా మా మైకల్ సీనన్న, నువ్వు పాటలు నీ ప్రాణం మీదకి వస్తున్నాయి, నువ్వు ప్రశ్నించే పాటలు రాస్తున్నావు, నువ్వు ప్రాణంతో చెలగాటమాడుతున్నావు, నువ్వు సావుతో సంసారం చేస్తున్నావు. రామ్ నరసయ్య ఎక్కడోడు అక్కడ వెళ్ళిపోతే ఒక్కరిగా మిగిలిపోయినావు. నువ్వు ఎక్కడ కూడా ఇబ్బంది పడొద్దు. మా సూర్యాపేట గడ్డ దగ్గర మన బహుజన బంధువులు ఉన్నారు, మన బిడ్డలు ఉన్నారు, మన జాతి బిడ్డలు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ఏకం చేసేందుకు ఎంత దూరమైనా పోదాం, ప్రశ్నించే గొంతులకు మేము అండగా ఉంటామని చెప్పి సూర్యాపేటకు నన్ను పిలిపించి నాకు ఈ సత్కారం చేసి ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయే విధంగా నేను ఇంకా ఈ బహుజనుల కోసం అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి చైతన్యవంతమైనటువంటి పాటలు రాసే విధంగా నాకు స్ఫూర్తిని అందిస్తున్నటువంటి ముఖ్యంగా ఈ సూర్యాపేట గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డలందరికీ నేను విప్లవ కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకొక మాట, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి ఏ కష్టం వచ్చినా సుఖరాం నరసయ్య, నేను రాజకీయ నాయకుల లెక్క మాటలు చెప్పలేను, కానీ ఏ కష్టం వచ్చినా నా పాట ఉంటుంది, నా మాట ఉంటుంది, నా పంచాయతీ ఉంటుంది. సుఖరాం నరసయ్య ఆ పాటలు ఒకటే వాడు, పంచాయతీ కూడా చేస్తాడు. నా బిడ్డలకు, నా జాతి బిడ్డలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలు, ముఖ్యంగా వెనకబడ్డటువంటి నా మాదిగ జాతికి ఎక్కడ ఆటంకం కలిగిన సుఖరాం నరసయ్య, ఎవడన్నా జాతికి పాడె కడితే నేను జాతి కోసం పాట కడతా, వాని బట్టలు ఇప్పి నడి రోడ్డు మీద బజార్లో నిలబెడతా, జాతి కోసం ప్రాణం ఇస్తందుకైనా వెనక కూడా సుఖరాం నరసయ్య. ఎందుకంటే నా పెళ్ళాం పిల్లల కంటే కూడా నేను పాటనే ఎక్కువ ప్రేమిస్తా. పాట అంటే సమాజం, ఆ సమాజంలో భాగమై జీవిస్తున్నా కాబట్టి పాట కోసం, నా బిడ్డల కోసం, నా జాతి కోసం, నీతి కోసం నేను ఉన్నంత కాలం నీతిగానే ఉంటా, నీతి కోసమే ఉంటా. మీకు ఏ సమస్య వచ్చినా మైకల్ సీనన్నకు చెప్తే నాకు చెప్పినట్టే, నాకు చెప్తే మైకల్ సీనన్నకు చెప్పినట్టే. మీకు ఏ కష్టం ఉన్నా నాకు చెప్పొచ్చు, నన్ను కలవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. రామ్ నరసయ్య పెద్ద రంగీలు వేసుకొని గప్పాలు కొట్టుకుంటా వేదికల మీద మైకులలో పోజులు కొట్టేటోడు కాడు రామ్ నరసయ్య. ఉన్నది ఉన్నట్టే రాస్తా, అది ఎంత పెద్దదైనా సరే. నిప్పుల కిరీటాన్ని నెత్తికి పెట్టుకొని తిరుగుతున్న సమస్య చాలా చిన్నది. ఆ నిప్పుల కిరీటం మోసేటోని మీకు వచ్చే సమస్యలు చాలా చిన్నవి కాబట్టి అది ఎంత పెద్ద సమస్య అయినా పరిష్కారం చేసే దిశగా సుఖరాం నరసయ్య ముందర ఉంటాడు. కాబట్టి నన్ను ఆహ్వానించి ఇంత పెద్ద సత్కారాన్ని చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్నటువంటి విజయ్కి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, నవీన్కు, ఉదయ్కు, మా తమ్ముడు, మా సీనన్న కొడుకు, ఇట్లా ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మీడియా మిత్రులకు, మీరు ఉన్నంత కాలం సమాజంలో నీతి బతుకుతుంది అని చెప్పి మేము నమ్ముతున్నాం. నీతిని మీరు చూపిస్తారని, ఇది ప్రజలకు చేరవేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఒక నెల లోపల ఆగస్టు ఎండింగ్ లోపు, ఆగస్టు సెప్టెంబర్ లోపు నిప్పులగన్న నేలను చూసిండ్రా, సూర్యాపేటకు పోయి చూసొద్దాం రా అనేటువంటి సూర్యాపేట చరిత్ర పైన ఇక్కడ జరిగినటువంటి విప్లవోద్యమం కావచ్చు, బహుజనోద్యమం కావచ్చు, ఇక్కడ జరిగినటువంటి కులదాడులు కావచ్చు, ఆడబిడ్డల పైన జరిగినటువంటి అత్యాచారాలు కావచ్చు, ఇవన్నిటిని రూపుమాపేందుకు పుట్టుకొచ్చినటువంటి ఉద్యమకారులు, ఆ ఉద్యమ శూరుల పైన వాళ్ళ త్యాగాలను బేస్ చేసుకుని వాళ్ళ త్యాగాలని అక్షరాలుగా, అక్షరాల మాలలల్లి వాళ్ళ స్తూపాలకేస్తేందుకు సిద్ధమై నిప్పులగన్న నేలను ముట్టిర్రా అనేటువంటి పాటను రూపొందించేటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ సూర్యాపేట బిడ్డలంతా దాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నా. ఇంకోటి, ఆ షూటింగ్ కూడా ఇక్కడనే సూర్యాపేట లోకల్లో జరుగుతుంది. ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మీడియా మిత్రులు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నా మీడియా మిత్రులకు ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. చుక్క రామనర్సన్న గారిని 2 సంవత్సరాల కిందటనే మన సూర్యాపేట చరిత్ర మీద పాట తీయాలని చెప్పేసి కోరటం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం ఆలస్యమైంది. దానిలో భాగంగానే అందులో రకరకాల రాజ్యానికి వ్యతిరేకంగా పోతుండ్రు. రాజ్యానికి వ్యతిరేకంగా పోతే ఏమవుతుందో మనం కళ్ళారా చూస్తూనే ఉన్నాం. మంచి మంచోళ్ళు ఉన్న కాడనే మాయమై ఇదవుతున్న పరిస్థితులు ఉన్నాయి. అయినా మేము నువ్వు ప్రశ్నించే గొంతుకకు మేము సపోర్ట్గా ఉంటామని చెప్పేసి నిలబెట్టి ఇక్కడ సూర్యాపేట తీసుకొచ్చి ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. నీ ప్రశ్నించే తత్వాన్ని ఆపొద్దని సూర్యాపేట గడ్డ మించి మేము ఎప్పుడు సపోర్ట్గా నీకు ఉంటామని చెప్పి తెలియపరుస్తున్నా. అదేవిధంగా సూర్యాపేట చరిత్రని ఉప్పల మల్సూరు గారి అవతల, ఉప్పల మల్సూరు గారి ఇవతల, ఈద దేవయ్య గారు అయితేంది, ఎడ్ల గోపయ్య గారు అయితేంది, ఇంకా మహనీయుల దాదాపుగా బహుజన నాయకులు ఎవరు ఉన్నారో ఆ చరిత్రను తీసుకొని ఆ పాటని ఒక నెల రోజులలో ఈ సూర్యాపేట గడ్డ మీదనే షూటింగ్ చేసి కోరడం అయినది. అన్న దానికి సహకరించడం జరిగింది, రావడం జరిగింది, వారికి సన్మానం చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మనందరికీ పేరు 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 చొప్పున అందరికీ నా ధన్యవాదాలు తెలియపడుతున్నా. చుక్క రామనర్సన్న గారిని సన్మానించుకోవడంలో సహకరించిన మీ అందరికీ, అలాగే మీడియా మిత్రులందరూ కూడా మీరు ప్రతిదీ సబ్జెక్టుని సమాజానికి చూపిస్తేనే ఈ న్యాయం బతుకుద్ది. దయచేసి గ్రహించి నా మీడియా మిత్రులందరూ కూడా సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
జై భీమ్!